మొన్న అంబటి రాంబాబు విషయంలో ఉద్దేశపూర్వకంగా ఆయన చేసిన వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీ శ్రేణులను రెచ్చగొట్టబడ్డాయని చెప్పి స్పష్టంగా చెప్పగలుగుతాం. ఆయన ఉద్దేశపూర్వకంగానే రెచ్చగొట్టి తన మీద దాడి చేయించుకొని ప్రభుత్వాన్ని దుష్ప్రచార దుష్ప్రచారం చేసి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేశారు. ఎన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు చూస్తున్నాం. పరామర్శకు పోయేటప్పుడు ఐదు వందల కార్లు మందులు మొబిలైజ్ చేసుకొని పోవాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా పోయి నీ బాధ్యతలను పరామర్శించిరా. దానికి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ట్రాఫిక్ ఇబ్బందులు పెట్టడం ఎందుకు? ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళ మీద విరుచుకుపడడం ఎందుకు? ఇవన్నీ ఒక ఉద్దేశపూర్వక కుట్రగా జరుగుతూ ఉంది రాష్ట్రం మీద. రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా, రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద పెట్టుబడిదారులు రాకుండా, అభివృద్ధి చెందకుండా ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలని ఏకైక లక్ష్యంతో ప్రతిపక్ష పార్టీ ఆ విధంగా దుష్ప్రచారం చేసి మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి మేము వచ్చేస్తాం మూడేళ్లలో, అప్పుడు చూస్తాం మీ కథ అని మాట్లాడుతూ ఉన్నారు. అది ఐదేళ్లు మీకు అధికారం ఇచ్చారు, మీరేం చేశారో ప్రజలు చూశారు. మళ్ళీ కళ్ళు మూసుకొని తెరిస్తే మళ్ళా మూడేళ్ళు అయిపోతుంది, ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది, మళ్ళీ మేము వస్తాం, పోలీసుల కథ చెప్తాం, మీ కథ చెప్తామని మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడూ ప్రతిపక్ష పార్టీ మీద, అవతల పార్టీ మీద విరుచుకుపడ్డము, మిమ్మల్ని అణిచివేస్తానడము, ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేయడం తప్ప ఐదు సంవత్సరాల మీ పాలనలో రా జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేశారని చెప్పి నేను అడుగుతాను. నిన్న పోతిరెడ్డిపాడుకు పోయినారు rayalaseema నాయకులంతా. మీరందరూ పోవాల్సింది పోతిరెడ్డిపాడుకు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శాంక్షన్ చేసిన rayalaseema lift irrigation ప్రాజెక్టు ఆయన హయాంలో అధికారం లేకొచ్చిన ఐదారు నెలల్లోనే జీవోలు ఇచ్చి మొదలుపెట్టాడు. నాలుగు ఐదు సంవత్సరాల కాలం ఇస్తే దాన్ని ఎందుకు పూర్తి చేయలేకపోయినారని చెప్పి rayalaseema వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, మీ మాజీ ముఖ్యమంత్రి గారిని అడగండి. అడగాల్సింది మమ్మల్ని కాదు. మీరు తలపెట్టిన ప్రాజెక్టులు ఐదు సంవత్సరాలు సంపూర్ణ అధికారం ఇస్తే పూర్తి చేయలేక మీరు ఫెయిల్యూర్ అయినారు. ఈరోజు పోతిరెడ్డిపాడు దగ్గరికి పోయి డ్రామాలు ఆడుతూ ఉన్నారు, నీళ్ళ డ్రామాలు, ప్రాంతీయ విద్వేషాలు.
తెలంగాణకు ఆంధ్రాకు ముడిపెట్టడం, కృష్ణా జలాల వాటాలో వాళ్ళు ఎక్కువ తీసుకుపోతున్నారని మాట్లాడడం, ఆంధ్ర పట్టించుకోలేదని మాట్లాడడం. ఈరోజు ఒకసారి చూస్తే rayalaseema లో ఉన్న రిజర్వాయర్లన్నీ కూడా పూర్తిగా నిండి రైతులకు నీళ్ళు ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏడు వందల కిలోమీటర్ల హంద్రీనీవా ప్రాజెక్టును లైనింగ్ పూర్తి చేసినప్పుడు మీకు కనపడలేదా? నలభై టీఎంసీల నీళ్లు ఏడు వందల కిలోమీటర్ల కుప్పం వరకు తీసుకుపోయిన నీళ్లు మీకు కనపడలేదా? కృష్ణా జలాలు pothireddypadu ఏం చేయని పోయినారు అక్కడికి? ఏమి ధర్నా దీక్షలు చేస్తారు? మీరెందుకు పూర్తి చేయలేకపోయినామని చెప్పి మీరు ముందు సమాధానం చెప్పాలి. నాలుగు సంవత్సరాల్లో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ విధించిన స్టేని మీరు ఎత్తించలేకపోయినారు. ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో మీరు మిలాఖతులో ఉన్నారు కదా, సఖ్యతలో ఉన్నారు కదా, మరి ఎందుకు మీరు ఆ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఇచ్చిన స్టేను మీరు ఎత్తలేకపోయినారు? అవి ట్రిబ్యునల్ స్టేని తీసేసి ఉంటే ఆ ప్రాజెక్టు ముందుకు పోయేది. ఆ స్టేని తీయలేకపోవడము, సాంకేతిక పరిజ్ఞాన లోపము, అవగాహన లోపము, హడావిడిగా ప్రాజెక్టులను జీవోలు ఇష్యూ చేయడము, ఆ జీవోలు పక్కన వేయడము. kadapa జిల్లాలో గండికోట నుంచి పన్నెండు వందల క్యూసెక్కులతో అడిషనల్ లిఫ్ట్ కింద నాలుగు వేల ఆరు వందల కోట్లతో హడావిడిగా ప్రారంభించినాం. రాజోలి ప్రాజెక్టు జీవోలు ఇష్యూ చేసినాం. ఇవన్నీ ఈ ఐదు సంవత్సరాల్లో kadapa జిల్లాకు మీరు చేశారా అని అడుగుతూ ఉండా. ఈ rayalaseema నాయకులు, kadapa జిల్లా నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా సమాధానం చెప్పాలి. ఐదు సంవత్సరాలు మీకు టైం ఇస్తే ఏ ఒక్క ప్రాజెక్టు మీరు ఇచ్చిన జీవోను పూర్తి చేయగలిగినారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. rayalaseema ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఈరోజు rayalaseema ఈ రెండు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చినాక మేము ఏం చేశాం? నలభై మూడు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు పార్టీ అధికారంలో ఉంది. rayalaseema కు ఏ నీటిపారుదల ప్రాజెక్టు ఏ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైంది, ఎవరు పూర్తి చేశారు, ఎంత ఖజానా నుంచి డబ్బులు నిధులను ఖర్చు పెట్టాము, అటు కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రోజున్న మా కూటమి ప్రభుత్వం కానీ గణాంకాలతో మీరు ఒక చర్చకు సిద్ధమా అని చెప్పి నేను అడుగుతూ ఉండా, ఒక ఛాలెంజ్ విసురుతూ ఉండా.